నమస్తే, welcome to C M today. నేను మీ మధు. అమరావతిని ఫ్యూచర్ సిటీగా రూపుదిద్ది రూపుదిద్దాలని నారా చంద్రబాబు నాయుడు కల అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ కలను సాకారం చేసుకునేందుకు అమరావతిని ఏ రేంజ్ లో డెవలప్ చేస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. భూముల సేకరణ జరుగుతుంది. ఇక రీసెంట్ గా కూడా కొన్ని కంపెనీల స్థాపన కూడా ఆర్థిక మంత్రితో భూమి పూజ చేయించబోతున్నట్టు కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇదే తరుణంలో ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక హాట్ టాపిక్ రైజ్ అవుతుంది. ఏంటి అంటే అమరావతిని తలదన్నేలా ఇక్కడ రేవంత్ రెడ్డి, అంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఫ్యూచర్ సిటీని స్థాపించబోతున్నట్లు ఇప్పుడు వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. అసలు ఏంటి ఆ ఫ్యూచర్ సిటీ ఏంటనే విషయం గురించి ఇప్పుడు మనం ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో డీటెయిల్స్ లోకి వెళ్తే తలమానికంగా ఫ్యూచర్ సిటీ వచ్చే పదేళ్లలో ఇక్కడ ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ సంస్థల పెట్టుబడులు, మన చరిత్రను మనమే రాసుకుందాం. ఫ్యూచర్ సిటీ కార్యాలయం శంకుస్థాపనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఈ విధంగా చూసుకుంటే వచ్చే పదేళ్లలో ఇక్కడ ఐదు వందల సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఐదు వందల సంస్థలు ఇక్కడ పెట్టుబడి కనుక పెట్టినట్లయితే మాత్రం నిజంగానే నిరుద్యోగ సంఖ్య అనేది చాలా మేరకు తగ్గుతుందని మనం చెప్పవచ్చు. ఇక డీటెయిల్ గా చూసుకుంటే ఎప్పుడు న్యూయార్క్ బాగుంటుంది, టోక్యో, సింగపూర్ నగరాలు బాగుంటున్నాయి, దుబాయ్ చాలా బాగుంటుంది అనుకోవడమే. డెబ్బై ఏళ్ళుగా అలాంటి నగరాలు ఉండాలని కలలు కంటున్నాం. ఇప్పుడు మన చరిత్రను మనమే రాసుకుందాం. ప్రపంచానికి తలమానికంగా భారత్ ఫ్యూచర్ సిటీని నిర్మిస్తాం. పదేళ్లు అధికారంలో ఉండేలా అవకాశం ఇవ్వండి. వచ్చే పదేళ్లలో విశ్వవ్యాప్తంగా పేరొందిన ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ సంస్థలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేలా కార్యాచరణ రూపొందిస్తాం. నాలుగు వందల ముప్పై ఆరేళ్ల క్రితం కులీ కుతుబ్ షా హైదరాబాద్ నగరానికి పునాది రాయి వేస్తే మనం మన భవిష్యత్ తలరాత కోసం ఫ్యూచర్ సిటీని నిర్మించుకుందామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఎప్పుడు మనం ఒక దేశాన్ని చూసి, ఒక నగరాన్ని చూసి గర్వపడ్డమైనా మనకంటూ ఒక పేరు ఉండాలి. భారతదేశంలోనే నెంబర్ వన్ సిటీగా నేను నిలబెడతాను, నాకు పదేళ్ళు అవకాశం ఇవ్వండి అంటే ఈ ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ కాక మళ్ళీ ఒక పదేళ్ళు ఆయనకు అవకాశం ఇవ్వండి అని ప్రజలను అయితే అడుగుతున్న సందర్భం అయితే మనం ఇప్పుడు చూడవచ్చు. అయితే అది ప్రజలు ఇస్తారా ఇవ్వరా అనేది క్వశ్చన్ మార్క్ అయితే ఇప్పుడు ఫ్యూచర్ సిటీకి శంకుస్థాపన చేయబోతున్న విషయం అందరినీ ఇప్పుడు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే దుబాయ్ వంటి పెద్ద పెద్ద నగరాలతో పోలుస్తూ చేస్తున్నారంటే ఏ రేంజ్లో దీన్ని రూపుదిద్దబోతున్నారన్న విషయం అయితే ఇప్పుడు మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. సో మళ్ళీ డీటెయిల్గా చూసుకుంటే హైదరాబాద్ సమీపంలోని కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో ఫ్యూచర్ సిటీ కార్యాలయం, రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ రేడియన్ రహదారి వన్లకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణతో కలిసి ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భావి నగరంలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన సకల సౌకర్యాలుంటాయి. స్వచ్ఛమైన నీరు, నిరంతర విద్యుత్ సరఫరా, మెట్రో నగరాలను అనుసంధానించే అద్భుతమైన రహదారులు వస్తున్నాయి. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా చెన్నైకి బుల్లెట్ రైలు, శంషాబాద్ నుంచి బెంగళూరుకు బుల్లెట్ రైలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఇక్కడి నుంచి అమరావతికి నేరుగా ప్రత్యేకంగా రహదారి అందుబాటులోకి రానుంది. ఇక దక్షిణ భారతదేశంలో ఓడరేవు లేని రాష్ట్రం తెలు తెలంగాణగా తెలుస్తోంది. భవిష్యత్తులో ఫ్యూచర్ సిటీ సమీపంలో డ్రై పోర్ట్ను ఏర్పాటు చేయనున్నాం. ఇందుకోసం ఇక్కడి నుంచి మచిలీపట్నం వరకు పన్నెండు వరుసల రహదారిని నిర్మిస్తున్నాం. ఫ్యూచర్ సిటీలో భూగర్భ కేబుళ్ల ద్వారా విద్యుత్ సరఫరా చేయనున్నాం. డిసెంబర్లో నైపుణ్యాల విశ్వవిద్యాలయాన్ని ప్రారంభిస్తున్నాం. ఇకపై ఫ్యూచర్ సిటీ కార్యకలాపాలను పర్యవేక్షించేందుకు నేను, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు ఇక్కడికి వస్తాం. అభివృద్ధిలో భాగస్వాములయ్యే సంస్థల ప్రతినిధులను ఇక్కడికే రప్పిస్తాం. సో ఈ విధంగా చూసుకుంటే రానున్న రోజుల్లో ఇక్కడి నుంచి అమరావతికి, చెన్నైకి వంటి దూర దూర ప్రాంతాలకు కూడా బుల్లెట్ ట్రైన్లను ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు, ఇప్పుడు కొన్ని ఏరియాలకు మాత్రమే పరిమితమైనటువంటి మెట్రో వ్యవస్థను కూడా రూపుదిద్దుతున్నట్టు తెలుస్తుంది. సో ఎందుకంటే ప్రభుత్వమే మొన్న మెట్రో వ్యవస్థనంతా హ్యాండిల్ చేసుకోవడానికి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకోవడం అయితే జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం చూసుకుంటే మెట్రో సేవలను కూడా మరింత విస్తరించే ఆ ఆలోచనలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే ఫ్యూచర్ సిటీ అనేది నిజంగానే ఇక్కడ ఏది లేదు అనేది లేకుండానే చేయడానికే ఈ యొక్క ఫ్యూచర్ సిటీ ఈ యొక్క ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయబోతున్నట్టు మంత్రి చెప్పుకొస్తున్నారు. సో ముఖ్యమంత్రి మాట్లాడిన విషయానికి వస్తే ఇక్కడ ఓడరేవు మాత్రమే లేదు, ఇక్కడ డ్రై ఓడరేవునైతే తీసుకురావడానికి మేము అన్ని రకాలుగా రూపకల్పనలు చేయబోతున్నాం. ఇక్కడ నీరు, విద్యుత్ ఏ దానికి కూడా కొదవ లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. సో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో బతకడానికి, అంతేకాదు ప్రపంచ స్థాయి నుంచి ఇక్కడ వైపే వచ్చి ప్రపంచ స్థాయి నుంచి ఇక్కడే కంపెనీలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేయడానికే ఈ యొక్క ఫ్యూచర్ సిటీ అన్న రీతిలో అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది. అంతేకాదు, హైదరాబాద్ నగరానికి నాలుగు వందల ముప్పై ఆరేళ్ల క్రితం కులీ కుతుబ్ షా పునాది రాయి వేసినప్పుడు చెరువులు, నదుల్లో చేపల్లా నా నగరంలో ప్రజలు ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. అనంతరం రెండు వందల ఇరవై ఆరేళ్ల క్రితం నిజాం నవాబు సికింద్రాబాద్ నగరాన్ని నిర్మించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను పాలించిన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డిల దూరదృష్టి కారణంగా హైటెక్ సిటీ, బాహ్య వలయ రహదారి, అంతర్జాతీయ విమానాశ్రయాలు వచ్చాయి. దీంతో మనం ఫార్మా, IT రంగాల్లో వేగంగా ఎదుగుతున్నాం. సిలికాన్ వ్యాలీలో మనదైన ముద్ర వేసి ప్రపంచంతో పోటీ పడుతున్నాం. భారత్ ఫ్యూచర్ సిటీ సాకారమైతే ఇక్కడున్న వారంతా మేం గొప్ప నగరంలో ఉంటున్నామన్న గర్వంగా భావిస్తున్నారని చెప్పారు. ఇంతేకాదు, న్యూయార్క్, టోక్యోలతో ఉంటున్న వారు ఫ్యూచర్ సిటీలో ఇల్లు కట్టుకుంటామని అంటారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఎనభై ఐదు ఫార్చ్యూన్ కంపెనీల కార్యకలాపాలున్నాయి. భవిష్యత్తులో ఐదు వందల సంస్థల కార్యకలాపాలు కొనసాగే వాతావరణం సృష్టించామని చెబుతున్నారు. అయితే ఇంతకు ముందు కొంతమంది నాయకులను గుర్తు చేస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ కులీ కుతుబ్ షా అయితే అప్పటి ప్రజలు చెరువుల్లో చేపలు ఎంత స్వేచ్ఛగా ఎంత సంతోషంగా ఉంటాయో అదే విధంగా ఇక్కడ ప్రజలు కూడా ఉండాలి అన్న రీతిలో ఆయన పరిపాలన సాగిందని, తర్వాత ఇంతకు ముందు ముఖ్యమంత్రులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వీరు కూడా వాళ్ళ వారి దూరదృష్టితో కొంత మేరకు తెలంగాణనైతే డెవలప్ చేశారు. హైదరాబాద్ అయితే కొంత మేరకు ఫ్యూచర్ సిటీ లాగా అయితే డెవలప్ చేశారు. మెట్రో కావచ్చు, అంతర్జాతీయ విమానాశ్రయం కావచ్చు, ఈ విధంగా రహదారులు కావచ్చు డెవలప్ చేయడానికి అయితే వారంటూ ముందడుగు వేశారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదనేది మాత్రం ఇక్కడ నిస్సందేహంగానే కనిపిస్తుంది. సో బీఆర్ఎస్ వాళ్ళ ప్రస్తావన రాలేదు కాబట్టి ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు ఎటువంటి డెవలప్ చేయలేదని కూడా ఇండైరెక్ట్ గానే చెబుతున్నారు రేవంత్ రెడ్డి. ఈ విధంగా చూసుకుంటే వాళ్ళు చేయలేదు మేం చేసి చూపిస్తాం అన్న రీతిలో రేవంత్ రెడ్డి వాపోతున్నట్టు తెలుస్తోంది. ఇక అంతేకాదు, ఫ్యూచర్ సిటీ నిర్మాణం కోసం భూములు ఇచ్చిన వారిలో కొందరికి అన్యాయం జరుగుతుందంటున్నారు. వారికి న్యాయం చేస్తాం, తొందరపడి కోర్టులకు వెళ్ళకండి, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇంకా టీజీఐఐసి ఎండీ, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ మీ సమస్యలను పరిష్కరిస్తారు అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సో ఈ విధంగా చూసుకుంటే ఎవరైతే భూములు ఇచ్చారో వారికి ఎటువంటి న్యాయం జరగదు, కొంచెం నిదానంగా అయినా సరే వాళ్ళకి తగ్గ పరిహారం అయితే ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇక అంతేకాదు, మనలో కల్మషం లేకుండా సంకల్పం గొప్పగా ఉన్నందుకే ఫ్యూచర్ సిటీ కార్యాలయ శంకుస్థాపన కార్యక్రమానికి వాతావరణం సహకరించింది. ఈ చుట్టుపక్కల రేవంత్ రెడ్డికి భూములు ఉన్నందుకే ఫ్యూచర్ సిటీ కడుతున్నారంటూ కొందరు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఈ భావి నగరాన్ని మన పిల్లలు, మన వారి పిల్లలు, ఆ పిల్లలు పిల్లల కోసం కూడా ఆవిష్కరిస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే కొంతమంది ప్రచారం చేస్తున్నారట అక్కడ రేవంత్ రెడ్డి స్థలాలు ఉన్నాయని, అందుకోసం దాన్ని ఫ్యూచర్ సిటీగా రూపుదిద్దుతున్నారు. ఎందుకంటే ఫ్యూచర్ సిటీగా రూపుదిద్దితే అక్కడ ఉన్నటువంటి స్థలాలు అమాంతం రేట్లు పెరిగిపోతాయని భావిస్తున్నారు. సో ఈ విధంగానే ఆయన అక్కడ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నట్టయితే చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే ఆయన స్వలాభం కోసం ఈ విధంగా చేస్తున్నారని కొంతమంది అంటున్నారని ఇవి పూర్తిగా అబద్ధం అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కొట్టిపడేయడం అయితే జరిగింది. ఇది ఎంతవరకు నిజం అనేది కూడా ఇంకా ఎవరికి తెలియదు. ఇంకా డీటెయిల్ గా చూసుకుంటే కొత్త యుగానికి బాటలు వేసేందుకు అత్యంత ప్రణాళికాబద్ధంగా ఫ్యూచర్ సిటీని ఆవిష్కరిస్తున్నాం. చండీగఢ్ కంటే పది రెట్లు బాగుండేలా నిర్మాణాలను చేపట్ చేపట్టనున్నాం. అన్ని వర్గాలకు ఈ భావి నగరం అనుకూలంగా ఉండనుంది. నైపుణ్య విశ్వవిద్యాలయం, స్పోర్ట్స్ సిటీ, పరిశ్రమలు, IT zone, స్వచ్ఛమైన నీరు, కాలుష్యరహిత ప్రాంతాలు ఇందులో ప్రత్యేకతలని మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్సీలు బల్మూరి వెంకట్, బి దయానంద్, రహదారుల అభివృద్ధి సంస్థ chairman Malreddy Ramireddy, T G I I C chairperson Nirmala Jaggareddy, Congress నేతలు తీగల కృష్ణారెడ్డి, కిచ్చెన్నగారి లక్ష్మణ్ రెడ్డి, పారిజాత నరసింహారెడ్డి, పలువురు పలువురు ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. సో ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి ఏంటి అంటే ఈ ఫ్యూచర్ సిటీలో స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన కాలుష్యం అంటే కాలుష్యరహితమైన ఫ్యూచర్ సిటీ, స్వచ్ఛమైన నీరు అందేలాగా. అంతేకాదు ఇక్కడ IT zone, ఇక స్పోర్ట్స్ సిటీ, పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు తెలుస్తుంది. దీన్ని కూడా మూడు రకాలుగా డివైడ్ చేశారనమాట. పరిశ్రమలన్నీ ఒకవైపు ఉంటే ఆ, ప్రజలు నివసించే ప్రాంతం మరొక వైపు, మరొక వైపు కంపెనీలు ఉండేలాగైతే ఈ విధంగా అయితే మూడు విభాగాలుగా చేయడం అయితే జరిగింది. సో వెయిట్ చేసి చూద్దాం ఈ ఫ్యూచర్ సిటీ ఎంత మాత్రం రూపుదిద్దుకుంటుందో. మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో మరి రేవంత్ రెడ్డి గెలుస్తాడో లేదో, ఒకవేళ రేవంత్ రెడ్డి గెలి గెలవకపోతే ఈ ఫ్యూచర్ సిటీ ఇక్కడితోనే, ఈ శంకుస్థాపనతోనే ఆగిపోతుందేమో అని కూడా అందరూ అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం ఏం జరగబోతుందా అని.